Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలము పేరూరు పంచాయతీలో ఏడుగురాళ్లపల్లిలో ఒక దళిత బాలిక పైన కొన్ని నెలలుగా 13 మంది టీడీపీ కార్యకర్తలు ఆ బాలిక పైన అత్యాచారం చేస్తూ వస్తున్నారు. ఆ విషయాన్ని ఆ అమ్మాయి బయటికి చెప్తానంటే చంపుతామని బెదిరించడం జరిగింది. కానీ ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ కావడం వలన ఆ విషయం బయటికి వచ్చినది. బయటికి వచ్చిన రోజు నుండి తల్లి కూతుర్లు ఇద్దరూ కనపడుకోకుండా పోయినారు. మేము ఒకటే అనుమానిస్తున్నాము, ఈ విషయం బయటపడిన తర్వాత తల్లి కూతుర్లు భయపడి పారిపోయినారు, లేకంటే అత్యాచారం చేసిన వాళ్ళు చంపినారు, మాకు అర్థం కావడం లేదు. కాబట్టి పోలీసు వాళ్ళకు మేము ఒకటే కోరుకుంటున్నాము, ఆ తల్లి కూతుర్లు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళను తీసుకుని రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. ఈరోజు అక్కడ రాప్తాడు నియోజకవర్గానికి ఒక టీడీపీ ఎమ్మెల్యే మహిళ కాబట్టి, అందులోనూ ఇక్కడ జరిగినటువంటి సంఘటనకు టీడీపీ కార్యకర్తలే అని చెప్పేసి అని అనుకుంటున్నారు. కాబట్టి మేము అక్కడ ఏ పార్టీ వాళ్ళైనా సరే బాలికల పైన ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఇటువంటి సంఘటనలు జరగకోకుండా కఠినంగా శిక్షించాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మహిళలపైన బాలికలపైన అత్యాచారాలు, హత్యలు, దాడులు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే దీనికి అంతటికీ కారణము మద్యము, డ్రగ్స్, గంజాయి విపరీతంగా విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. కాబట్టి ఇటువంటి సంఘటనలు చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే ఈరోజు బెల్ట్ షాపులు ప్రతి చోట సందులలో గొంతులలో ఎనీ టైం ఎక్కడ చూసినా కూడా టైం అంటూ లేకోకుండా దొరుకుతుంది. కాబట్టి ఈ విధంగా మద్యం ఫుల్గా తాగి వాళ్ళు విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు తెలియకోకుండా ఈరోజు మహిళలపైన దాడులు ఎక్కువ అవుతున్నాయి. మరి హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో మాకైతే తెలియడం లేదు. మొన్నటికి మొన్న కడప జిల్లాలో ఒక చిన్న బాలిక పైన, 3 సంవత్సరాల అమ్మాయి పైన ఒకరు ఫుల్గా తాగి ఆ పిల్ల పైన అత్యాచారం చేసి హత్య చేసి అక్కడ కంప చెట్లలో వేయడం జరిగింది. మొన్నటికి మొన్న టీడీపీ కార్యకర్త 7 సంవత్సరాల బాలిక పైన 70 సంవత్సరాల ఒక వృద్ధుడు అత్యాచారం చేసినాడు. ఈ సంఘటనలన్నీ ఒక కూటమి ప్రభుత్వంలోనే ఎక్కువ జరుగుతున్నాయి. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపైన దాడులు ఎక్కువ అవుతున్నాయి, మీరు వీటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి, కఠినంగా ఈ శిక్షలు పడే విధంగా మీరు చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.